నేను ఒక వినియోగదారుడిని, మనందరం వినియోగదారులమే. ఉదయం లేచిన దగ్గర నుంచి, టూత్ పేస్ట్ దగ్గర నుంచి, కూరగాయల దగ్గర నుంచి, కాఫీ, టీ, పాలు, లేదంటే మనకి బియ్యం కావాలి, మనకి పప్పులు కావాలి, మనకు నూనెలు కావాలి, మనకు బట్టలు కావాలి, మనకి వెహికల్స్ ఉంటే దాంట్లో పెట్రోల్ కొనుక్కోవాలి, మనం వెహికల్ పార్ట్స్ ఏదన్నా చెడిపోతే, వెహికల్ చెడిపోతే దాన్ని బాగు చేయించుకోవాలి. సో ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి నిద్రపోయేంత వరకు కూడా మనం ఏదో ఒకటి, ఏదో ఒక వస్తువును గురించో, ఒక సర్వీస్ను గురించో, ఒక పని విషయంలోనో మనం ఆలోచిస్తూనే ఉన్నాం. మనం చేస్తే మనకు డబ్బులు వస్తున్నాయి, చేయించుకుంటే మనం డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మనం కన్జ్యూమర్స్గా, నేను ఎప్పుడూ కన్జ్యూమర్నే కాదు, మరి నాకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? నేను ఏదో పని కూడా చేస్తున్నాను, అంటే నేను సర్వీస్ ప్రొవైడర్ని కూడా. నేను ఒక పని చేస్తున్నాను, నేను ఇంకొకళ్ళ దగ్గర ఇంకోటి కొనుక్కుంటున్నాను, అంతే కదా మనం చేస్తుంది. కాబట్టి మనం కొనుక్కునే విషయంలోనూ మనకి ఈ artificial intelligence ఉపయోగపడుతుంది. మనం చేసేటప్పుడు artificial intelligence మనకు ఉపయోగపడుతుంది. ఉదాహరణకి నేను పలానా వస్తువు కొనాలనుకున్నాను, ఒక వాషింగ్ మెషిన్, బట్టలు ఉతుక్కునే మెషిన్ కొనాలనుకున్నాను. నేను ఎక్కడికి షాపుల చుట్టూ వెళ్ళి 10 షాపులు తిరగాల్సిన అవసరం లేకుండా అమెజాన్ లాంటివి వచ్చిన తర్వాత అమెజాన్లో నేనేమంటున్నాను, నాకు వాషింగ్ మెషిన్ కొనాలని ఉంది అని అంటే నాకు వాషింగ్ మెషిన్ కావాలంటున్నాను. వాళ్ళు ఒక 10 రకాల వాషింగ్ మెషిన్లు చూపిస్తున్నారు, దాని రేట్ చూపిస్తున్నారు, దానికి సంబంధించినటువంటి కెపాసిటీ విషయం అనుకోండి, స్పెసిఫికేషన్స్ మనకు చెప్తున్నారు. ఇది ఎంత కరెంట్ కాలుద్ది, లేదంటే ఇది ఎన్ని బట్టలు ఉతకగలదు, దీని కెపాసిటీ ఎంత, ఏంటి వ్యవహారం అంతా చెప్తున్నారు మనకి. దాన్ని బట్టి మనం ఒక డెసిషన్ తీసుకుంటున్నాం. నాకు ఇదిగో ఈ పలానా కంపెనీ వాళ్ళది కావాలి, పలానా లీటర్ల కెపాసిటీ ఉన్నది కావాలి, పలానా ధరలో కావాలి అని మనం చెప్పగలుగుతున్నాం. అలాగే మనం తయారు చేసే వస్తువులు కూడా ఎవరెవరు ఎంతకు కొనగలరో చూసుకుంటూ ఆ మేరకు దాని రేటు ఫిక్స్ చేసుకునే అవకాశం కూడా మనకుంది. కాబట్టి మనం కన్జ్యూమర్ అంటే మనకి అమ్మేవాడు ఒకడు ఉన్నాడు. మనం సర్వీసు మనం ఇస్తున్నాము, మనం అమ్ముతున్నాము అనుకున్నప్పుడు మనకు ఒక కన్జ్యూమర్ ఉన్నాడు. సో మనం కన్జ్యూమర్ అన్నా అవుతున్నాము, ప్రొవైడర్ అన్నా అవుతున్నాము. 24 అవర్స్ మనం అదే, నిద్రపోయి కాసేపు తప్పితే. కాబట్టి ఈ విషయాల్లో artificial intelligence మనకు ఎంతగానో హెల్ప్ చేస్తుంది. ఉదాహరణకి మీ స్మార్ట్ ఫోన్లో, మీ ఫోన్లో, మీ చేతిలో, మీ జేబులో ఉన్న ఫోన్ తీసుకుని మీరు చాట్ జీపీటీ కోసం సెర్చ్ చేసుకుని గూగుల్లో చాట్ జీపీటీ తెచ్చుకుని దాంతో మీరు మాట్లాడటం స్టార్ట్ చేశారనుకోండి. నేను వాషింగ్ మెషిన్ కొనాలనుకుంటున్నాను, నేను తెనాలిలో ఉన్నాను, తెనాలిలో వాషింగ్ మెషిన్స్ అమ్మే షాపులు ఏమేమి ఉన్నాయి, ఏ ఏ వాషింగ్ మెషిన్స్ అందుబాటులో ఉన్నాయి, వాటి వివరాలు ఇవ్వండి, వాటి రేట్లు చెప్పండి అని అడిగారు అనుకోండి, మీరు చక్కగా వరుసనే చెప్పుకుంటూ వస్తుంది మీకు. మీకు ఇది నచ్చలేదు, ఇంకో ప్రశ్న అడగండి. ఆ మిషన్ కూడా నచ్చలేదు, ఇంకో ప్రశ్న అడగండి. దీనికంటే ఎక్కువ కెపాసిటీ అడగండి, దీనికంటే తక్కువ కెపాసిటీ అడగండి, దీనికంటే ఎక్కువ రేటు అడగండి, దీనికంటే తక్కువ రేటు అడగండి. ఇలా మనం మాట్లాడుతూ ఉంటే ఫలానా షాప్లో ఫలానా కంపెనీకి సంబంధించి ఫలానా కెపాసిటీ ఉన్నటువంటి ఈ వాషింగ్ మిషన్ మీకు ఈ రేట్లో అందుబాటులో ఉంది అని చెప్తుంది. మనం చక్కగా ఆ షాప్ వాళ్ళకి ఫోన్ చేసి, అయ్యా ఇదిగో సో అండ్ సో నేను డబ్బులు నీకు ట్రాన్స్ఫర్ చేస్తాను, ఫలానా కంపెనీకి సంబంధించిన ఫలానా మోడల్ని మా ఇంటికి పంపించు అన్నారనుకోండి, ఆయన పంపించేస్తాడు. సో మీరు మన ఊర్లో ఉన్న షాపుల్లో నుంచి కొనుక్కోవాలనుకున్నా, మనకంటే పక్క ఊర్లో చౌకగా వస్తుందనుకుంటే అక్కడ కొనుక్కోవాలనుకున్నా, లేదు అమెజాన్ లాంటి ఇంటర్నెట్ బేస్డ్ e-commerce సైట్స్లో కొనుక్కోవాలనుకున్నా మనం ఏం చేయాలన్నమాట, ఆ వస్తువు మీద రీసెర్చ్ చేయాలి, ఆ వస్తువు మీద అవగాహన పెంచుకోవాలి. ఆ వస్తువు ఎంతకి ఎప్పుడు ఎక్కడ ఎలా దొరుకుతుందో, ఎలాంటి ఫీడ్బ్యాక్ దాని మీద ఉందో, అది కొనుక్కున్న వాళ్ళు దాని గురించి ఏం మాట్లాడుతున్నారో మనం తెలుసుకునే అవకాశం మన ఫోన్లోనే ఉంది. మనం 10 చోట్లకి వెళ్ళవసరంలా. మన ఫోన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసే ఒక అప్లికేషన్ని చాట్ GPT అన్నారు, అలాంటివి చాలా ఉన్నాయి. ఆ ఒక్కటి గుర్తుపెట్టుకుని మీరు దాన్ని తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు అది కాస్త చూయించు, నేను ఎలా మాట్లాడుకోవాలో చెప్పు, నాకు కొద్దిగా నేర్పించు అనుకుంటే ఒక 5-10 నిమిషాలు పడుతుంది. చదువుకునే మీ పిల్లలు కానీ, మా ఆఫీస్లో పనిచేసే మీ భర్త కానీ భార్య కానీ, లేదనుకుంటే మనకు తెలిసిన వాళ్ళు కానీ మన ఊర్లో ఇవాళ artificial intelligence అంటే తెలియని వాళ్ళు ఏ ఊర్లో కూడా మా ఊర్లో ఎవరికి తెలియదండి అనే పరిస్థితి లేదు. తెలిసిన వాళ్ళు ప్రతి ఊర్లో ఉన్నారు, ప్రతి ఆఫీస్లో ఉన్నారు, ప్రతి బిజినెస్లోనూ ఉన్నారు. కాబట్టి మీకు తెలియదంటే మీరు ఇంకా ఎవరిని ఈ మాట అడగల. మీరు అడగండి, ఈ artificial intelligence అంటే ఏంటి అని అడగండి, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలని అడగండి, నా ఫోన్లో నేను ఎట్టా ఉపయోగించుకోవాలో చూపించమని అడగండి. ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు వాళ్ళ దగ్గర అలవాటు చేసుకోండి. మీకు కొత్తగా అసలు ఈ ఫోను లేనప్పుడు, మీరు బటన్ ఫోన్ వాడినప్పుడు మీకు స్మార్ట్ ఫోన్ అంటేనే కొద్దిగా కంగారు పడ్డారు. స్మార్ట్ ఫోన్ ఇచ్చిన తర్వాత దాన్ని ఎట్టా వాడాలో ఒక వారం రోజులు మనకి కొత్త కొత్తగా ఉంది. అది వచ్చిన తర్వాత మనం మూవీలు చూస్తున్నాం, ఈమెయిల్ పంపిస్తున్నాం, చాట్ చేస్తున్నాం, వాట్సాప్ చూస్తున్నాం, టెలిగ్రామ్ చూస్తున్నాం, అన్ని రకాలు చేస్తున్నాం. అలాగే మీకు ఆల్రెడీ మీ ఫోన్ని వాడుకోవటం తెలుసు, ఇది ఇంకొక అప్లికేషన్ అంతే. మీరు దీని గురించి తెలిసిన వాళ్ళని అడిగితే ఇదిగో ఇలా చెయ్యాలని చూపిస్తారు, ఇక అలా చేయటం స్టార్ట్ చేయండి. కాబట్టి ప్రతి కన్జ్యూమర్ కూడా అది ఏ వస్తువైనా కావచ్చు, నేను గేదె కొనుక్కోవాలి, నేను బండి కొనుక్కోవాలి, నేను మోటార్ బైక్ కొనాలి, నేను స్కూటర్ కొనాలి, నేను యాక్టివా కొనాలి, నేను ఎలక్ట్రిక్ మోపెడ్ కొనాలి, మీరు ఏదైనా అనుకున్నారనుకోండి, స్టార్ట్ చేయండి, మాట్లాడండి, దానికి సంబంధించిన క్వశ్చన్లు అడగండి, దానికి సంబంధించిన సమాచారం మీకు చక్కగా సంభాషణ ద్వారానే, మాటల ద్వారానే మీకు చెప్పగలిగినంత పవరు, ఈ ప్రపంచంలో ఉన్న అన్ని విషయాల గురించి చెప్పగలిగినంత పవరు మీ చేతిలో, మీ ఫోన్లో, మీ జేబులోనే ఉంది.
కాబట్టి మీరు వాడుకోవాలి, ఇప్పుడే వాడుకోవాలి. తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుని ఒక 5 నిమిషాలు అదంటే ఏంటో అడగండి. 5 నిమిషాల తర్వాత ఈ ప్రపంచం ఎంత నాలెడ్జ్ ఉందో అంత నాలెడ్జ్ మీ ముందున్నట్టే లెక్క.